పిల్లలు చెప్పింది కాదు, మనం చేసేది అనుకరిస్తారు. మీరు వారితో సమయం గడిపేటప్పుడు, భోజనం చేసేటప్పుడు ఫోన్ పక్కన పెట్టండి. మీరు పుస్తకాలు చదువుతుంటే వారు కూడా ఆసక్తి చూపుతారు. భోజనం చేసేటప్పుడు, పడక గదిలో ఫోన్లను అనుమతి లేదని చెప్పండి.
I wish that I could cough out my emotions in a healthy manner
రోజుకు గంట లేదా 2 గంటలని ఖచ్చితమైన నియమం పెట్టండి. ఆ సమయం ముగియగానే ఫోన్ తీసుకోండి.
and just become the right person that actually matters.
పడుకోవడానికి కనీసం గంట ముందు ఫోన్ ఇవ్వండి. ఆ నీలికాంతి వారి నిద్రను పాడు చేస్తుంది.
Every day I drive my car to my little job, and I find some peace in the stations that I throw on.
బయట ఆటలు, పార్కుకు తీసుకెళ్ళండి. సైకిల్ తొక్కించండి. ఇంట్లో ఆడే ఆటలు, carroms, chess, ludo వంటి బోర్డ్ గేమ్స్ కలిసి ఆడండి.
But I wish there was a song with your name as the title.
సృజనాత్మకత పనులు, drawing, Painting, craft పనులలో వారిని ప్రోత్సహించండి.
Oh yeah. I wish there was a song with your name as the title.
ఇంటి పనులలో సహాయం, వంటగదిలో సహాయం చేయండి.
Oh yeah.